అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కర్కాటక రాశివారికి ఇది ఒక మామూలు సంవత్సరం కాదు, ఒక పెద్ద పరివర్తన తీసుకురాబోతోంది. మరి గ్రహాలు మన జీవితంలోని ప్రతి అడుగును ఎలా ప్రభావితం చేయబోతున్నాయో ప్రతి అంశాన్ని మనం లోతుగా పరిశీలిద్దాం. సరే, ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా? సరే, అందరి మదిలో మెదిలే ప్రశ్న ఇదే: రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశివారికి అసలు ఎలా ఉండబోతోంది? ఇది కేవలం ఒక ప్రశ్న మాత్రమే కాదండి, భవిష్యత్తుకు ఒక రకమైన మార్గసూచి. ఈ సంవత్సరంలో రాబోయే అవకాశాలేంటి, ఎదురయ్యే సవాళ్లేంటి, మరి ఆ విజయ రహస్యాలేంటో ఇప్పుడు మనం అన్నీ కలిసి తెలుసుకుందాం. ఒక్క మాటలో చెప్పాలంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ సంవత్సరం ఒక త్రాసులాంటిది. చూడండి, ఒకవైపు మన కఠోర శ్రమ, మన ప్రయత్నం, మరోవైపు గ్రహాల ఆశీస్సులు. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవడమే ఈ ఏడాది విజయానికి అసలైన కీలకం. సరే, ఇక మొదటి అంశంలోకి వెళ్ళిపోదాం. వృత్తి మరియు వ్యాపారం, అంటే కెరీర్ పరంగా విజయానికి పునాది ఎలా వేసుకోవాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో ఈ రంగాలలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృత్తి జీవితం ఈ ఏడాది ఒక పెద్ద పర్వతారోహణ లాంటిదనుకోండి. సంవత్సరం మొదట్లో, అంటే ఆ ప్రయాణం మొదట్లో చాలా కష్టపడాలి. కాని ఫలితాలు మాత్రం కాస్త నెమ్మదిగా రావచ్చు. నిరుత్సాహపడద్దు, ఎందుకంటే జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య బృహస్పతి అనుగ్రహం బలంగా ఉంటుంది. అప్పుడు చూడండి, విజయశిఖరాలకు చేరుకుంటారు. పై అధికారులు చేసే పనిని గుర్తిస్తారు. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశముంది. ఇక ఏడాది చివరికల్లా ఆర్థికంగా కూడా మంచి ఎదుగుదల కనిపిస్తుంది. అయితే ఒక్క చిన్న జాగ్రత్త, ఆఫీస్ గాసిప్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మాటలను తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదముంది. ఇక వ్యాపారం చేసేవాళ్ల విషయానికొస్తే ఈ సంవత్సరం ఒక నదీ ప్రవాహం లాంటిది. కొన్నిసార్లు వేగంగా, కొన్నిసార్లు నెమ్మదిగా ఉంటుంది. జనవరి నుంచి మే మధ్యకాలం ఇది విత్తనాలు నాటే సమయం, అంటే కష్టపడి పనిచేయాలి. అయితే ఏప్రిల్ పదకొండు నుంచి ముప్పై మధ్య చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడులు అస్సలొద్దు. ఇక మే పదిహేడు నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు ఇది చాలా మంచి సమయం. ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకోవటానికి ఇది అనుకూలమైన కాలం. ఆ తర్వాత మళ్లీ కష్టపడి పనిచేయాల్సిన దశొస్తుంది. దానికి సిద్ధంగా ఉండాలి. సరే, వృత్తి వ్యాపారాల గురించి చూశాం కదా, ఇప్పుడు మన వ్యక్తిగత శ్రేయస్సు గురించి మాట్లాడుకుందాం. రెండవ అంశం ఆరోగ్యం మరియు విద్య. అంటే మనసుని శరీరాన్ని ఎలా పోషించుకోవాలో చూద్దాం. ఆరోగ్య విషయంలో ఈ ఏడాదిని రెండు భాగాలుగా చూడొచ్చు. జూన్ టూ వరకు ఒకలా, ఆ తర్వాత మరోలా ఉంటుంది. సంవత్సరం మొదటి భాగంలో బృహస్పతి స్థానం వల్ల కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, శని దృష్టి వల్ల భుజాలు, చేతుల్లో కాస్త అసౌకర్యం ఉండొచ్చు. కానీ జూన్ టూ తర్వాత సీన్ మొత్తం మారిపోతుంది. బృహస్పతి సంచారంతో ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడుతుంది. ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. అయితే డిసెంబర్ ఫైవ్ తర్వాత రాహుకేతుల ప్రభావం మొదలవుతుంది కాబట్టి కాస్త అదనపు జాగ్రత్త అవసరం.
ఇది చాలా ముఖ్యమైన హెచ్చరిక, దయచేసి శ్రద్ధగా వినండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త చాలా ముఖ్యం. ముఖ్యంగా రెండు సమయాల్లో, అంటే కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు జనవరి ఇరవై మూడు నుంచి ఏప్రిల్ రెండు వరకు మరియు ఆగస్టు రెండు నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మన భద్రత మన చేతుల్లోనే ఉంటుంది కదా. ఇక విద్యార్థుల విషయానికొస్తే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక తెరిచిన పుస్తకంలాంటిది. జూన్ వరకు ఇంటికి దూరంగా లేదా విదేశాల్లో చదివేవారికి చాలా బాగుంది. ఆ తర్వాత జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు విద్యార్థులందరికీ, ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారికి ఇది ఒక స్వర్ణయుగం. కానీ డిసెంబర్ ఐదు తర్వాత ఇంట్లో కొన్ని పరధ్యానాలు, అంటే డిస్ట్రాక్షన్స్, అలల రూపంలో రావచ్చు. ఏకాగ్రత అనే పడవతో ఆ అలల్ని దాటితే చాలు, విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఇప్పుడు మన జీవితంలో చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. ప్రేమ మరియు వైవాహిక జీవితం. సంబంధాల విషయంలో ఈ ఏడాది ఎలా ఉండబోతోంది? మనసులోని భావాల గురించి, బంధాల గురించి నక్షత్రాలు ఏం చెబుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రేమ ప్రయాణం ఈ ఏడాది చాలా ఆహ్లాదకరంగా సాగుతుంది. ముఖ్యంగా సంవత్సరం మొదలుకొని జూన్ రెండు వరకు చాలా చాలా అనుకూలమైన సమయం. ప్రేమ జీవితం వికసిస్తోంది, కొత్త బంధాలు కూడా మొదలయ్యే అవకాశముంది. అయితే జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య కొంచెం బలహీనమైన దశ. ఈ సమయంలో కాస్త ఓపిక, అవగాహన అవసరం. కాని చింతించాల్సిన పని లేదు. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత మళ్లీ అనుకూలమైన పరిస్థితులు తిరిగి వస్తాయి, ప్రేమలో ఆనందం పెరుగుతుంది. ఇక వైవాహిక జీవితం విషయానికొస్తే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయముంది. ఒకవైపు బృహస్పతి ఆశీస్సులు బలంగా ఉన్నాయి. ముఖ్యంగా జనవరి నుంచి జూన్ టూ వరకు వివాహానికి బలమైన సూచనలున్నాయి. నిశ్చితార్థాలు, పెళ్లిళ్ళు ఫైనల్ చేసుకోవటానికి ఇది మంచి సమయం. కానీ మరోవైపు రాహుకేతువులు కొన్ని అపార్థాలు, అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. అందుకే బంధంలో సామరస్యం కోసం సంభాషణల్లో చాలా జాగ్రత్త అవసరం. స్పష్టంగా మాట్లాడుకోవటం ముఖ్యం. సరే, ఇక మరో ముఖ్యమైన అంశంలోకి వద్దాం. ఆర్థికం మరియు ఆస్తి, అంటే సంపద నిర్వహణ. డబ్బు, ఆస్తుల విషయంలో ఈ ఏడాది గ్రహాలు ఎలాంటి సూచనలిస్తున్నాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఆర్థికంగా ఈ సంవత్సరం చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. చూడండి, దాదాపు నలభై శాతం వరకు ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంది. అంటే అనుకోకుండా డబ్బు రావడం లేదా ఎక్కడో ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం జరగొచ్చు. అలాగే బుధుడి సంచారం వల్ల దాదాపు ఏడాది పొడవునా ఆదాయం బలంగా స్థిరంగా ఉంటుంది. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. శని ప్రభావం వల్ల మంచి సంపాదన ఉన్నా కూడా డబ్బు ఆదా చేయడం కొంచెం కష్టంగా ఉండొచ్చు. సో సంపాదన బాగుంది కదా అని ఖర్చులు పెంచకుండా జాగ్రత్త పడాలి.
ఇక ఆస్తి, వాహనాల విషయానికొస్తే ఇక్కడ టైమింగ్ చాలా ముఖ్యం. ఆస్తికి సంబంధించిన విషయాల్లో ఈ ఏడాది మిశ్రమ ఫలితాలుంటాయి. అందుకే జాగ్రత్త అవసరం, ముఖ్యంగా చట్టపరమైన విషయాల్లో. అయితే జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు బృహస్పతి మద్దతు బలంగా ఉంటుంది కాబట్టి ఆస్తి నిర్ణయాలకు ఇది మంచి సమయం. ఇక వాహనం కొనాలనుకుంటే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఏప్రిల్ రెండు నుండి మే పదకొండు మధ్య అస్సలు కొనవద్దు. కొత్త వాహనానికి అత్యంత శుభప్రదమైన సమయం ఎప్పుడంటే మే పద్నాలుగు నుండి జూన్ ఎనిమిది వరకు. సరే, ఇప్పుడు వరకు అవకాశాలు, సవాళ్ల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు చివరిగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ముఖ్యమైన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఇవి మనకు ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి, సానుకూల శక్తులను పెంచుకోవడానికి సహాయపడే కొన్ని చిన్న చిన్న ఖగోళ సాధనాల్లాంటివి. చూడండి, ఇవి చాలా సరళమైన పరిహారాలు, ఎవరైనా పాటించవచ్చు. మొదటిది, నుదుటిపై క్రమం తప్పకుండా కుంకుమ తిలకం పెట్టుకోవడం. రెండవది, ప్రతి నాలుగు నెలలకొకసారి నాలుగు కొబ్బరికాయలను ప్రవహించే నీటిలో వదలటం. ఇక మూడవది, ఎల్లప్పుడూ ఒక చిన్న చదరపు వెండి ముక్కను దగ్గర ఉంచుకోవటం. ఈ చిన్న పనులు చేయడం వల్ల గ్రహాల అనుకూలతను పొందడానికి, పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించడానికి సహాయపడతాయి. చూశారుగా, ఈ విశ్లేషణ అంతా ఒక ఖగోళ పటాన్ని మన ముందుంచుతుంది, దారి చూపిస్తుంది. కాని ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, గ్రహాలు మార్గదర్శకత్వం అందిస్తాయి. కాని మన ప్రయాణాన్ని నడిపించే అసలైన శక్తులు మన కృషి, మన నిర్ణయాలే. మరి మీ కృషి మిమ్మల్ని ఎటువైపు నడిపిస్తుంది?